వినాయక చవితి ఉత్సవాలు వాడవాడలా అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల సందర్భంగా చవితి పందిళ్లతో పాటు అపార్ట్మెంట్లు తదితర చోట్ల ఏర్పాటు చేసిన గణనాథుడు భక్తులచే విశేష పూజలు అందుకుంటున్నాడు. గుంటూరు జిల్లా తాడేపల్లిలో తేజ ఎంపైర్- వెల్ఫేర్- అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన చవితి ఉత్సవ కార్యక్రమాల్లో NTR జిల్లా డీపీఆర్వో మోహనరావు పాల్గొని లంబోదరుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తాడేపల్లిలోని తేజ ఎంపైర్- వెల్ఫేర్- అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎనిమిదవ వినాయక చవితి వార్షికోత్సవ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. పర్యావరణ హితం కోరుతూ ప్రత్యేకంగా మట్టి గణపతిని ప్రతిష్ఠించి ఐదు రోజుల పాటు విశేష పూజలు నిర్వహించిన అపార్ట్మెంట్ వాసులు ఆదివారం సాయంత్రం స్వామివారి నిమజ్జన మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని వేలం వేయగా ఫ్లాట్ నెంబర్ టూ not ఎయిట్కి చెందిన మహేష్ నాయుడు అనే భక్తుడు పదివేల నూట పదహారు రూపాయలకు పాడుకున్నారు. అదేవిధంగా స్వామివారి శేష వస్త్రానికి కూడా వేలం వేశారు. అనంతరం స్వామిని ప్రతిష్ఠించిన ప్రదేశంలోనే ప్రత్యేక పూజలు నిర్వహించి వినాయక మట్టి ప్రతిమను అక్కడే నీళ్లతో నిమజ్జనం చేశారు. ఈ సందర్భంగా డీపీఆర్ఓ మోహన్ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత అని, వినాయక చవితి సందర్భంగా ప్రకృతికి చేటు చేయని ఎకో ఫ్రెండ్లీ మట్టి గణపతి విగ్రహాన్ని తమ అపార్ట్మెంట్లో ప్రతిష్ఠించి ఐదు రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించామని చెప్పారు. కుల మతాలకు అతీతంగా ప్రతి ఏటా వినాయక చవితి మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని డీపీఆర్ఓ మోహనరావు వెల్లడించారు. గణపతి బప్పా మోరియా, జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ భక్తుల నినాదాలతో ఆ ప్రాంతం మారుమ్రోగింది.
తేజ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా గణేష్ ఉత్సవాలు ఘనంగా నిర్వహించాము. గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఈ ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉత్సవాల ప్రత్యేకత ఏంటంటే ఎకో ఫ్రెండ్లీ, అంటే మట్టితో చేసిన వినాయకుడిని పూజించడం జరుగుతుందన్నమాట. అంటే పర్యావరణానికి ఎటువంటి హాని కలగకుండా ఇటువంటి మట్టితో వినాయకుడు చేయడం అనేది ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తుంది. దీనిలో భాగంగానే ప్రతి సంవత్సరం కూడా వినాయకుడిని ఇక్కడే పూజించి ఇక్కడే నిమజ్జనం చేయడం మా ప్రత్యేకత. ఈ గణనాథుని ఆశీస్సులు ఈ తేజ ఎంపైర్ అసోసియేషన్ అందరికీ ఉండాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వినాయక నిమజ్జనోత్సవము తాడేపల్లిలోని తేజ ఎంపైర్ అపార్ట్మెంట్ నందు ఎంపైర్మెంట్ నందు ఎంపైర్ అపార్ట్మెంట్ నందు ఉంటున్న నివాసితులందరూ చాలా భక్తి భక్తి శ్రద్ధలతో ఉదయం నుంచి ఈ విఘ్నేశ్వర నిమజ్జనానికి వివిధ రకాలైన ఆటపాటలతో అందరూ కూడా చాలా కోలాహలంగా ఇక్కడ నిర్వహించ నిర్వహించడానికి ఇక్కడ కమిటీ సభ్యులందరూ కూడా ఈరోజు నిశ్చయించి చక్కగా జరిపి నిర్వహించారు. పిల్లలందరికీ అలానే ఇక్కడ ఉన్న అన్ని ఫ్యామిలీస్ అందరికి కూడా మంచి కార్యక్రమము, భక్తి శ్రద్ధ భగవంతుని యందు ఎలా ఉండాలి, విఘ్నేశ్వరుని యొక్క వివిధ రకాలైన పూజలు ఈ నాలుగు రోజుల నుంచి కంటిన్యూస్గా వివిధ ఫ్యామిలీసు చక్కగా భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరిగింది.
ఈ సంవత్సరము ఆ విఘ్నేశ్వరుని యొక్క దయ వలన ఇక్కడ అపార్ట్మెంట్ వాసులకి వాళ్ళు చేసే పనుల్లో ఎటువంటి ఆటంకాలు కలగకుండా నిర్విఘ్నంగా అన్నీ జరగాలని చెప్పేసి ఈ అపార్ట్మెంట్ వాసులందరి తరపున భగవంతుడిని నేను ప్రార్థిస్తున్నాను. అలానే ఈ నిమజ్జనోత్సవం అనేది బయో నిమజ్జనోత్సవం అంటే మట్టి విఘ్నేశ్వరుణ్ణి ఇక్కడే నిమజ్జనం చేయటం ప్రతి సంవత్సరం ఆనవాయితీ. ఇలా ఎనిమిది సంవత్సరముల నుండి ఈ అపార్ట్మెంట్ వాసులు చక్కగా నిర్వహిస్తున్నారు. ఇది అందరికీ కూడా చాలా ఉపయుక్తంగా ఉంటుంది.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మా తేజ ఎంపైర్ అపార్ట్మెంట్ వాసులందరికీ ధన్యవాదములు. ఈ ఐదు రోజుల నుంచి పండుగ ఎంతో కనుల విందుగా చేసుకుంటున్నాము. అలాగే వినాయకుడు అంటే విఘ్నాలను తొలగించే వినాయకుడు. సో ఈ వినాయకుడు పండుగను మేము భక్తి శ్రద్ధలతో ఐదు రోజుల నుంచి ఈ నలభై ప్లాట్లలో ఉన్న ఓనర్లంతా కలిసి ఒక ఫ్యామిలీగా, ఒక ఉమ్మడి కుటుంబంలాగా ఇవన్నీ ఈ పండుగ పండుగను మేము ఎంతో ఆనందంగా ఈ ఐదు రోజులు జరుపుకుంటున్నాము. ఈరోజు చివరి రోజు అండి. ఇది మాకు ఈ సంవత్సరం అంటే ఎనిమిదవ వార్షికోత్సవం. అంటే ఎనిమిది సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఎకో ఫ్రెండ్లీ వినాయకుడు ఏదైతే ఈ మట్టి విగ్రహం ఉందో ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఇదే విగ్రహాన్ని మేము తీసుకొచ్చి ఎంతో భక్తి శ్రద్ధలుగా పూజలు చేసుకుంటున్నాం. ఇక్కడ ఈ విగ్రహాన్ని మేము బయటకు తీసుకెళ్ళి లేకపోతే సౌండ్ పొల్యూషన్, వాటర్ పొల్యూషన్ ఇలాంటివి ఏవి చేయమండి. మేము ఇక్కడే మా అపార్ట్మెంట్ ఆవరణలోనే మేము దీన్ని నిమజ్జన కార్యక్రమం అనేది అపార్ట్మెంట్ ఆవరణలోనే చేసుకుంటాం. చేసుకున్న తర్వాత అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుంటారు. సో అందరికీ ధన్యవాదాలు.
నివాసితులందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమం ఇంత జయప్రదం అయిందంటే అందరి సహకారం, ప్రోద్బలం ఉండబట్టి ఇది సాధ్యమైంది. యాక్చువల్గా ఈ ఫెస్టివల్ నిర్వహించడానికి మేము ప్రతి సంవత్సరం ఒక కమిటీని ఏర్పాటు చేసుకున్నాము. ఆ కమిటీ మెంబర్సే దీన్ని నిర్వహించడంలో వాళ్ళు స్వతంత్రంగా స్వతంత్రంగా ప్రతి డెసిషన్ తీసుకొని వాళ్ళు నిర్వహిస్తున్నారు. యాక్చువల్గా రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ అపార్ట్మెంట్ ఏర్పడి అందరూ ఇక్కడ నివాసం ఉండసాగినాక ప్రతి సంవత్సరం వినాయక చవితి ఇంత జయప్రదంగా ప్రతి సంవత్సరం జయప్రదంగా చేసుకోగలుగుతున్నామంటే అందరి సహకారాలే మెయిన్ మెయిన్ రీజను. రెండోది కమిటీ నిర్వహణ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళ మెంబర్స్ అందరూ కూడా వాళ్ళ కష్టం ఉంది దీంట్లో. వాళ్ళు ఈ ఐదు రోజులు కావచ్చు, లాస్ట్ ఇయర్ తొమ్మిది రోజులు కావచ్చు, ప్రతి సంవత్సరం వాళ్ళు హార్డ్ వర్క్ చేసుకున్నారు. వాళ్ళ సహకారంతో ఇది సాధ్యమవుతుంది. రెండోది మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ ఎకో ఫ్రెండ్లీ వినాయక విగ్రహాన్ని ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు మా అపార్ట్మెంట్ నివాసితులు ఒకరు స్పాన్సర్ చేస్తున్నారు. అదేవిధంగా లడ్డు కానీ బట్టలు కానీ వినాయకుడికి ప్రతి సంవత్సరం ముందుగా స్పాన్సర్ చేసి లాస్ట్ ముందు ముందుగానే నిర్ణయించి ముందుగానే వచ్చేస్తున్నారు ముందుకి. ప్రతి సంవత్సరం నెక్స్ట్ ఇయర్ కూడా ఆల్రెడీ స్లాట్స్ బుక్ చేసుకున్నారు. అందువల్ల ఈ అందరి సహకారం, అందరూ ఇంత భక్తి శ్రద్ధతో జరుపుకోబట్టే ఈ కార్యక్రమం ఇంత జయప్రదం అవుతుంది. రెండోది ముందుగా మన మిత్రులు అందరూ చెప్పినట్లుగా ఎకో ఫ్రెండ్లీ వినాయక విగ్రహం వాతావరణ ప్రొటెక్షన్ కానీ, వాతావరణ పొల్యూషన్ కానీ, కాలుష్యం రాకుండా అన్ని విధాలుగా మంచిది, మంచి పద్ధతి కూడా. ఈ పద్ధతిని మేము గత ఎనిమిది సంవత్సరాల నుంచి పాటిస్తున్నాము. విగ్రహాన్ని ఇక్కడే నిమజ్జనం చేస్తున్నాం, మేము ఎక్కడికి బయటకు తీసుకోము, ఇక్కడే ఈ కాంపౌండ్లోనే చేస్తున్నాం. కాబట్టి ఈ భక్తి శ్రద్ధలతోటి ప్రతి ఒక్కరూ తర్వాత కూడా చాలా సక్సెస్ఫుల్గా అందరూ ఊరేగింపుగా ఆ కార్యక్రమాన్ని పూర్తిగా జయప్రదం చేసి అందరూ ప్రతి సంవత్సరం కూడా చాలా సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తున్నారు. ఇది అందరికీ ధన్యవాదాలు చెప్పాలి. ప్రతి ఒక్కరికి ఫ్యామిలీ, ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఈ అపార్ట్మెంట్లో ఉన్న నలభై ఫ్లాట్లు ఎవరైతే టెనెంట్స్, ఓనర్స్ అనే డిఫరెన్స్ లేకుండా అందరూ ఒక కలిసికట్టుగా ఒక ఫ్యామిలీ లాగా ప్రతి సంవత్సరం సక్సెస్ఫుల్గా చేసుకోగలుగుతున్నాం అంటే అందరు సహకారం మెయిన్. ఆ సహకారం లేకపోతే ఏది చేయలేము. కాబట్టి ఈ సహకారం మళ్ళీ ప్రతి ఇంకా నెక్స్ట్ రాబోయే సంవత్సరాల్లో కూడా వెనకాల ఉండాలని కోరుకుంటూ, ఇట్లాగే అందరికీ అన్ని ఫ్యామిలీస్కి సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.